Dharmasandehalu. యాత్రలు,నదీస్నానం,దంపతులు ఒకళ్ళుగా వెళ్ళవచ్చా? ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే పూర్వం ఒక్కళ్ళుగా వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకు వెళ్ళారు అంటే కొన్ని అత్యవసర సందర్భాల్లో. అయితే సామాన్య ధర్మం నదీ స్నానం నదీ స్నానం చేసి ఆడవాళ్ళు ఒకరుగా వెళ్ళి వెళ్ళిన తర్వాత వాళ్ళు నదీ స్నానంగా ఒకరుగా వెళ్ళదని, సముద్ర స్నానంగా ఒకరుగా వెళ్ళదని చెప్పి విధి. ఖచ్చితంగా భార్యాభర్త ఇద్దరు కలిసి వెళ్ళాల్సిందే, స్నాన సంకల్పం చెప్పాల్సిందే, అక్కడ ఇద్దరు కలిసి స్నానం చేసిన తర్వాత ఇంటికి రావాల్సిందే. ఇది ఏర్పాటు ఎందుకు చెప్పారు అనేది దాంట్లో మనకి కారణాలు మనం వెతకడం అనవసరం. పెద్దలు చెప్పారు, ఆచరిస్తాం శాస్త్రపరంగా ఉన్నటువంటి అంశాన్ని. చాలామంది ఇప్పుడు పుష్కరాలు, అలాగే కుంభమేళ ఇట్లాంటి వాటికి అందరూ కూడా ఒకళ్ళని వెళ్ళిపోవచ్చా? పురాణాల్లో ఒక్కళ్ళుగా వెళ్ళి చేసిన సందర్భంలో భర్తకి ఏదో ఇబ్బంది ఉండి, భర్త శాపగ్రస్తుడే ఇబ్బందుల్లో ఉండి ఆ సందర్భంలో అతను రాలేడు కాబట్టి అతని తరఫున అతని యొక్క ఉత్తరీయం ఒకటి భుజాన్ని వేసుకుని వెళ్ళి స్నానం చేసి భర్త ఆ ఉత్తరం మీద ఉన్న కారణంగా భర్త పక్కన ఉన్నటువంటి భావం చేసి కొంత మతాంతర పాఠాన్ని చెప్పి పెద్దలు, అమ్మ అసలంటూ ఆ నదీ స్నానం చేస్తే, ఆ తీర్థంలో స్నానం చేస్తే కొన్ని పాపాలు ప్రక్షాళన జరుగుతుంది కాబట్టి వెళ్ళి చేసిరా అని చెప్పి తీర్థమహత్యాలు చెప్పిన సందర్భాలు చెప్పుకుంటూ వచ్చారు. ఎప్పుడు ఇది భర్త అశక్తతో ఉన్నప్పుడు, అశక్తతతో ఉన్నప్పుడు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. భర్త ఆరోగ్యంగా ఉండి భర్త లేనివాడుగా అనుకుంటూ వెళ్ళి స్నానాలు చేసి రావడం మంచిది కాదు. కుంభమేళాకి భర్త రాడండి మా ఆయన, ఆయనకి అసలు భగవంతుడు అంటే ఇష్టం ఉండదు, ఇట్లాంటివి అసలు పట్టించుకోడండి ఆయన, రాళ్ళు మూర్ఖం సందర్భం, అప్పుడు కూడా వెళ్ళి రావచ్చు. ఏం చేస్తారు ఇంకా ఆయన అప్పుడు రాడు. ఇంకా భక్తి, ఆ భక్తితో ఉన్నటువంటి పుణ్యకార్యం వాటి ద్వారా పొందాల్సినటువంటి ఇవి ఈ తీర్థ సంబంధమైనటువంటి తీర్థాలు అంటారు, నదీ స్నానం తీర్థసేవనం అంటారు. ఆ సంబంధంగా ఆ తీర్థం యొక్క విశేషాన్ని చెప్పే సందర్భాలను పురస్కరించుకున్నప్పుడు కొన్ని పురాణాల్లో మరి ఉపకథలు కొన్ని వచ్చినాయి, ఉపపురాణాల్లోంచి కొన్ని కథలు వచ్చినాయి. ఆ తీర్థ విశేషం ఇట్లా చెప్పారు, ఈ తీర్థ విశేషాన్ని ఫలానా వాళ్ళు ఇట్లా ఆచరించారు, ఆచరించినప్పుడు వాళ్ళకి సత్ఫలితాలు ఇట్లా వచ్చినాయి అనేటువంటి అంశాల్లో ఒక్కళ్ళే వెళ్ళి సేవించినట్టుగా చెప్పుకుంటూ వచ్చారు. అది ఎప్పుడు అంటే భర్త యొక్క అశక్తత అనే దాన్ని ఉదాహరణ చేశాడు. ఆ సందర్భంలో ఇంక భర్త రాడు కాబట్టి భర్త ప్రదేశంలో భర్త యొక్క పై కొండు అని ఉదాహరణ తీసుకుని భుజాన్ని వేసుకుని వెళ్ళి ఆ భార్య స్నానం చేసిన సందర్భాన్ని, అలాగే భార్య విషయంగా కూడా ఆవిడ అశక్తురాలైనప్పుడు, ఆవిడ ప్రయాణం చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు భార్య సందర్భం కూడా ఆయన వెళ్ళి స్నానం చేసిన సందర్భాలు చెప్పుకొచ్చాడు. కానీ కామన్గా సామాన్య నియమం ఏమిటంటే కేవలం ఒక్కళ్ళే వెళ్ళి చేసి రావాలి. ఇదే తీర్థయాత్రల విషయంలో కూడా, ఎందుకంటే తీర్థయాత్రల విషయంలో కూడా భార్యాభర్త ఇద్దరు విడివిడిగా వెళ్ళడం అనేదాన్ని ఒప్పుకోలే. ఎందుకంటే మొదటి నుంచి కూడా కర్మకాండనే ప్రాధాన్యం చేసుకుని మన భారతీయ సనాతన ధర్మంలో పురాణాలు ఇతిహాసాలు నడిచినాయి. నీ ఇంట్లో అగ్నిహోత్రం ఉంటుంది, నువ్వు ఇంటి దగ్గర ఉండి ఆవిడ వెళ్ళినా, ఆవిడ ఇంటి దగ్గర ఉండి నువ్వు వెళ్ళినా అగ్నిహోత్రం చెడుతుంది. అయితే భార్య ఇంటి దగ్గర ఉండగా భర్త వెళ్ళడానికి పక్షహోమాలు అని చెప్పి చెప్పడం ఉన్నాయి. అవి చేసుకుని పద్నాలుగు రోజులు తిరిగి వచ్చి మళ్ళీ పద్నాలుగో రోజు రాత్రి ఇంటికి వచ్చేలాగా కొన్ని శ్రౌత సంబంధమైనటువంటి ధర్మాలు కొన్ని ఉన్నాయి. అప్పుడు భార్య కంపల్సరీగా ఇంటి దగ్గర ఉండాలి. అంటే భర్త ఒక్కడికి వెళ్ళి రావడానికి అవకాశం ఇచ్చారు. అతను వెళ్తున్న దారిలో యాత్రలు చేసినప్పుడు అతను మామూలుగా ఏదో వృత్తిరీత్యా వెళ్ళడం కూడా చేసినప్పుడు అక్కడ యాత్రలకి సంబంధించి క్షేత్ర దర్శనానికి అవకాశం ఉండి వెళ్ళరావచ్చు. కానీ ఈ క్షేత్రాల్లో పూజలు, క్షేత్రాల్లో వ్రతాలు, క్షేత్రాల్లో నో ఏదైనా మొక్కుబడులు తీర్చుకోవడాలు, అలాగే తీర్థాలు అంటే మన నదులు, జీవనదులు, పుణ్యనదులు, వాటిలో స్నానాలు, వాటిలో సంకల్పాలు, వీటికి సంబంధించిన విషయంలో మాత్రం తప్పనిసరిగా భార్యాభర్త ఇద్దరు కలిసే వెళ్ళాలి. అక్కడ ఇద్దరు కలిసే క్షేత్ర సందర్శన చేసుకోవాలి, ఇద్దరు కలిసి ఆ మొక్కుబడి తీర్చుకోవాలి, నదీ స్నానం ఇద్దరు కలిసి చేయాలనే విషయాన్ని చెప్పుకుని వచ్చారు. మీకు ఇందాక తీర్థ సేవనం అప్పుడు మొక్కుబడిగా అతను భర్త మూర్ఖుడు, మూఢుడు, లేకపోతే ఇతర వ్యాపకాల దృష్ట్యా అతను రాలేని పరిస్థితులు ఉండము, అతనికి ఆరోగ్యం బాగుండిపోవడం, ఇట్లాంటి సందర్భాల్లో భార్య ఒకతనే వెళ్ళడానికి కొన్ని మార్గాంతరాలతో అక్కడ కథాగమనాలు నడిచిన పురాణాల్లో వాటిని ఆధారం చేసుకుని వెళ్ళొచ్చు అని చెప్పడానికి అవకాశాలు కనబడుతున్నాయని చెప్పాం. ఉదాహరణకు సత్యనారాయణ స్వామి వ్రతం కథ చేసుకుంటున్నారు. ఆ వ్రత కథల్లో రెండో కథ మూడో కథ వెళ్ళిపోయిన తర్వాత వ్యాపార రీత్యా వెళ్ళిన భర్తలు అక్కడ రాజుగారి యొక్క ఆగ్రహానికి గురై బందీలుగా ఉన్నప్పుడు వారి భార్యలు ఇద్దరు ఒంటరిగా కూర్చుని వ్రతం చేసేసారని కథ ఉంది చూసారా. అలాంటి సందర్భాలనే పురాణాల్లో ఈ నదుల సంబంధంగా కూడా, నదీ స్నాన సంబంధంగా కూడా నదీ స్నాన విశేషాన్ని చెప్పేటప్పుడు చెప్పుకుంటూ వచ్చారు, ఒక్కళ్ళే వెళ్ళి స్నానం చేసే విషయాన్ని. అలాగే దేవతా సంబంధమైన మొక్కుబడులు తీరట భర్త మూర్ఖుడుగా ఉన్నాడు, మొక్కుబడి తీరడానికి ఒప్పుకోవట్లేదు. ఆ సందర్భంలో భార్య ఆ మొక్కుబడి తీర్చుకోవడానికి భర్త యొక్క ఉత్తరీయం పైన వేసుకుని వెళ్ళి చేసి వచ్చేయచ్చు. అలాగే ఒకవేళ భార్య కనుక అనుకూలించకపోతే భర్త ఒకడు వెళ్ళి రావచ్చు. అలాంటివి కొన్ని సందర్భాలను పురస్కరించిన పెద్దలు అనుభవం మీద చెప్పిన మాటలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రాధాన్యం ఒక్కళ్ళు వెళ్ళడం కంటే ఇద్దరుగా వెళ్ళి ఆ నదీ స్నానం, ఆ యొక్క సముద్ర స్నానం, లేకపోతే క్షేత్ర సందర్శనం, క్షేత్రంలో మొక్కుబడులు తీర్చుకోవడం అనేది మాత్రం దంపతులుగా వెళ్ళి తీసుకురావడాన్ని ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చుకొచ్చారు. అది గమనించుకోవాలి. స్వస్తి.